కాంగ్రెస్ సీనియర్ నాయకులు, ఇందూరు నగర ప్రజల అభిమాని, రాజకీయ దురంధరుడు, మాజీ మంత్రివర్యులు ఈరోజు ప్రొద్దున మూడు గంటలకు గుండెపోటుతోటి మరణించడం నిజామాబాద్ అర్బన్ నియోజకవర్గాలకు ప్రజలకు మరియు నిజామాబాద్ జిల్లా ప్రజలకు తీరని లోటు. ఆయన నిజామాబాద్లో ఒక ముద్ర వేసిన రాజకీయ నాయకుడు. ఆయన చిరస్థాయిగా రాజకీయ రంగంలో రాబోయే రోజులలో అనేక మందికి ఆయన ఒక ఇన్స్పిరేషన్. ఆయన ఆత్మకు శాంతి కలగాలని, వారి కుటుంబ సభ్యులకు భగవంతుడు మనోధైర్యాన్ని కలగజేయాలని నా తరఫు నుండి వారికి, కుటుంబ సభ్యులకు అందరికీ కూడా నేను మనోధైర్యం కలగజేయాలని ప్రార్థిస్తాను.